Telangana government అనేది ఇప్పుడు కొత్త ఆర్ఓఆర్ బిల్ని ప్రవేశపెట్టడానికి సన్నాహాలు దాదాపుగా చివరి దశలో ఉంది. అంటే Dharani ప్లేస్లో కొత్త ఆర్ఓఆర్ బిల్ రాబోతుంది. బిల్ అయితే రాబోతుంది ఓకే, కాకపోతే ఈ పాత పుస్తకాల ప్లేస్లో కొత్త పుస్తకాలు ఈ బిల్లుకు అనుగుణంగా ఏమన్నా చేయబోతున్నారా? అసలు ఈ కొత్త బిల్ ఏం చెప్తా ఉంది? పాత ధరణిలో ఏం లోపాలున్నాయి? ఆ లోపాలని కొత్త బిల్లో అసలు ఎలాంటి సవరణ చేయబోయిల్లు? సో ఇట్లాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. మనతో ఉన్న ఎవరు కాదు, ఐలు కవిత శ్రీనివాస్ గారు మనతోనే ఉన్నారు. సో హనంకొండలో వీరు ఒక ఫేమస్ అడ్వకేట్. సో కొంత ఇన్ఫర్మేషన్ అడిగే ప్రయత్నం చేద్దాం. అలాగే కోల్కతా జూనియర్ డాక్టర్ మౌమిత ఆ ఘటన అది నిజంగా చాలా బాధాకరమైనది. అయితే ఆ ఘటన గురించి ఒక మహిళా అడ్వకేట్గా కవిత శ్రీనివాస్ గారి వాదన, I mean words కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, బాగున్నారా?
ఆ! బాగున్నామండి. BVR ఛానల్‌కి ధన్యవాదాలు. నమస్కారం.
ఓకే మేడం, నేను పాయింట్ పాయింట్లోకి వస్తున్నా. ఫస్ట్ ఆర్ఓఆర్ అంటే ఏంటిది? ఆర్ఓఆర్ అంటే ఏంటిది?
ROR Act అంటే రికార్డ్స్ ఆఫ్ రైట్‌గా చెప్పబడుతున్నదండి. ముఖ్యంగా ఈ ఆర్ఓఆర్ యాక్ట్స్‌కి సంబంధించి ఏంటంటే రైతులకు సంబంధించిన భూమికి సంబంధించిన హక్కుల గురించి చేయబడ్డ రికార్డ్స్‌గా ఆర్ఓఆర్ యాక్ట్‌ని చెప్పబడుతుంది. ఎవరైతే రైతులు కావచ్చు, భూమి యజమాని కావచ్చు, అగ్రికల్చరల్ ల్యాండ్స్‌కి సంబంధించి హక్కులకు సంబంధించి, సర్వేయర్ నంబర్స్‌కి సంబంధించి, సాగుకు సంబంధించి, పట్టాదారు కాలానికి సంబంధించిన హక్కుల గురించి చేయబడ్డ రికార్డ్స్‌గా ఆర్ఓఆర్ యాక్ట్‌ని చెప్పబడుతుంది.
ఓకే, పాత ఆర్ఓఆర్ చట్టాలకును కొత్తగా ఇప్పుడు ఇంప్లిమెంటేషన్కి రాబోతున్నటువంటి ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏదైతే రాబోతుందో ఈ ఈ ఆర్ఓఆర్కి అసలు డిఫరెన్సెస్ ఏంటి?
పాత ఆర్ఓఆర్ బి యాక్ట్, ఆర్ఓఆర్ చట్టాలు ఏవైతే పంతొమ్మిది వందల ముప్పై ఆరు కావచ్చు, పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో కావచ్చు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో గత ప్రభుత్వాలు చేసిన చట్టాలు ఏవైతే ఉన్నాయో రికార్డ్స్ ఆఫ్ రైట్స్లో ఉన్న ఏవైతే చిన్న చిన్న మిస్టేక్స్ కావచ్చు, కరెక్షన్స్ కావచ్చు, తప్పు ఒప్పులకు సంబంధించి, అట్లాగే రీసెంట్గా ట్వంటీ ట్వంటీలో ఆర్ఓఆర్ యాక్ట్గా తీసుకురాబడిన గత ప్రభుత్వం తీసుకురాబడిన చట్టం ఏదైతే ఉందో దాంట్లో ఉన్న సవరణలకు సంబంధించి, కరెక్షన్కి సంబంధించి తీసుకురాబోతున్న ఈ బిల్లే ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బిల్లుగా మనం చెప్పొచ్చు.
ఓకే, యాక్చువల్లీ ఈ ధరణిలో అసలు ఏం సవరణ జరగబోతుంది? ఏం సవరణ జరగబోతుంది?
ధరణిలో ఈ కొత్త బిల్లుకు సంబంధించి ఆర్ఓఆర్ బిల్లు ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి Dharani ధరణిలో ఉన్న కొన్ని సవరణలకు సంబంధించి ఏంటి అంటే, ధరణిలో ఎవరైతే భూమి రికార్డులు ఎక్కి ఎక్కిన వ్యక్తులు కావచ్చు, ఎక్కిన తర్వాత జరిగే మిస్టేక్స్కి సంబంధించి సవరణలు చేసుకునే అవకాశం Dharani పోర్టల్లో లేదండి. ఆ పాత చట్టంలో లేదు. ఏ పాత చట్టం ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ యాక్ట్లో ఆ Dharani పోర్టల్లో ఉన్న రికార్డులోకి ఎక్కిన వ్యక్తికి సంబంధించి ఏదైనా ఒక్కసారి ధరణిలోకి ఎక్కిన తర్వాత ఇమీడియట్గా ఆటో ఇమీడి ఆటో మ్యూటేషన్ జరిగే సందర్భంలో ఆప్షన్ లేకుండే. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కొత్త బిల్ ఏం చెప్తుందంటే ఏవైనా కరెక్షన్స్ కనుక రెక్టిఫికేషన్స్ కనుక ఉన్న పక్షంలో కరెక్షన్ చేసుకునే వెసులుబాటును దా సవరించే క్రమంగా ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బిల్లులో చెప్పబడిందండి.
ఓకే, యాక్చువల్లీ రెవెన్యూ కోడ్స్ అయితే ఉంటాయి జనరల్గా. ఈ రెవెన్యూ కోడ్స్ ఇప్పుడు ఉన్నాయా లేవా? రద్దు కాబడినాయా? అసలు ఉన్నాయా లేవా?
రెవెన్యూ కోర్ట్స్ అనేటివి రద్దవ్వలేదండి. రద్దయినాయి అనేది అపోహ మాత్రమే. గవర్నమెంట్ ఏవైతే రెవెన్యూ అధికారాలు ఇచ్చిందో, రెవెన్యూ గవర్నమెంట్ రెవెన్యూ అధికారాలు రెవెన్యూ అధికారులకు ఇచ్చిన అధికారాలు మాత్రమే రద్దు కాబడినాయి. ఏ రకంగా ఈ ఆర్ఓఆర్ రికార్డుల పరంగా తప్పొప్పులను సవరించే క్రమంలో వారికి ఇచ్చిన అధికారాలు మాత్రమే రద్దు కాబడ్డాయి, కానీ రెవెన్యూ కోర్టు అట్లాగే ఉన్నాయండి. ఈ బిల్లులో ఏంటి అంటే మళ్ళీ పాత రెవెన్యూ కోర్టులని పునరుద్ధరించే క్రమంలో ఈ బిల్ చెప్పబడిందండి.
ఓకే మేడం, ఆబాది మరియు గ్రామ కంఠం భూముల గురించి ఈ కొత్త బిల్ ఏం చెప్తా ఉంది?
కొత్త బిల్లో ఆబాది భూములు అండ్ ఆల్సో గ్రామ కంఠముల భూమి అంటే ఏంటంటే నివాస భూములకు సంబంధించి, గ్రామాలలో ఉండే నివాస భూములకు సంబంధించి కూడా పట్టేదారు పాస్ పుస్తకాలు జారీ చేయబోతున్నా జారీ చేసే అవసరాన్ని ఈ కొత్త చట్టంలో కొత్త కొత్త బిల్లులో చెప్పబడినదండి. ఈ బిల్లు కనుక చట్టం అయిన తర్వాత గ్రామాలకు సంబంధించి ఆబాది గ్రామకంఠం భూములకు సంబంధించి పట్టేదారు పాస్ పుస్తకాలు కావచ్చు, పాస్బుక్లు కావచ్చు జారీ చేసే ఉద్దేశాన్ని ఈ బిల్లు ప్రతిపాదించిందని చెప్పొచ్చు.
ఓకే, ఇప్పుడు కోర్టుకు సంబంధించి కొత్త బిల్ యాక్చువల్లీ ఏం చెప్తా ఉంది?
ఇంతకుముందు ఆర్ఓఆర్ ట్వంటీ ట్వంటీ యాక్ట్లో ఏంటి అంటే ఏదైనా చట్ట సవరణలు, ఏదైనా ధరణిలో ఉన్న భూమి సమస్యలకు సంబంధించి ఏదైనా సవరణలు కనుక చేసుకోవాల్సినట్టయితే రికార్డులకు ఎక్కిన తర్వాత ఏదైనా టెక్నికల్ ఎర్రర్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా మిస్టేక్స్ కావచ్చు, టైపోగ్రఫికల్ మిస్టేక్స్ కావచ్చు, ఏవైనా తప్పులు కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాల్సిన అవసరం ఉండే. ఇప్పుడు ఈ బిల్లులో ట్వంటీ ట్వంటీ ఫోర్ బిల్లులో ఏం చెప్పడం జరుగుతుంది అంటే ఏవైనా సవరణలు కనుక ఉన్నట్టయితే ఎంఆర్ఓ తహసీల్దార్ ద్వారా కావచ్చు, ఆర్డీఓ ద్వారా కావచ్చు, జాయింట్ కలెక్టర్ ద్వారా కావచ్చు, కలెక్టర్ ద్వారా కావచ్చు, అలాగే సీసీఎల్ఏ ద్వారా కావచ్చు, అప్పీల్ పర అప్పీల్ వ్యవస్థానుగతంగా సరి చేసుకోవచ్చు, సవరణ చేసుకోవచ్చు అని చెప్తుంది. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే ఓనర్షిప్ రైట్స్కి సంబంధించి కావచ్చు, పార్టీషన్కి సంబంధించి విషయాలు మాత్రమే కోర్టుకు వెళ్ళాల్సిన ఆవశ్యకత గురించి కొత్త బిల్ చెప్పడం జరుగుతుంది.
ఓకే మేడం, యాక్చువల్లీ ఇప్పుడు మనం ఆర్ఓఆర్ గురించి మోస్ట్లీ అయితే ప్రజలకు సంబంధించిన క్వశ్చన్స్కి కొంత ఆన్సర్ అయితే మీరు చెప్పి, ఓకే, ఇప్పుడు కోల్కతాలో జరిగినటువంటి జూనియర్ డాక్టర్ మౌమిత ఘటన, నిజంగా ఆ ఘటన గురించి ఒక మహిళా అడ్వకేట్గా మీ వాదన ఏంటిది?
నిర్భయ ఇన్సిడెంట్ టూ థౌజండ్ ట్వెల్వ్లో ఏ రకమైన ఆందోళన ప్ర దే భారతదేశ వ్యాప్తంగా ఆందోళన జరిగిందో, కోల్కత్తా మోమితా రేప్ మర్డర్ కేసులో కూడా సేమ్ అదే రకమైన స్పందన జరుగుతుందండి. ఇంకొకటి ఏంటి అంటే, ఈ ఎన్ని చట్టాలు వచ్చినప్పటికీ మహిళల మీద జరిగే అఘాయిత్యాలకు సంబంధించి రోజు రోజుకు పెరుగుతున్నాయి అఘాయిత్యాలు. ఏ రకంగా అంటే, ఆ అమ్మాయి చనిపోయిన ప్రదేశం కావచ్చు, ఆ అమ్మాయి ఉన్న ప్రొఫెషన్ వైజ్లో కావచ్చు, very secured and also safe జోన్గా భావించబడిన ప్ర ప్లేస్. ఈవెన్ అక్కడ కూడా తన ప్రొఫె తన తోటి వారి అందరి మధ్యలోనే అక్కడ ఉన్న ప్లేస్ సెక్యూర్డ్ అను సేఫ్ అనుకున్న ప్లేస్లోనే ఆమె ఈ దా ఆమె పైన ఈ దారుణానికి ఒడిగట్టిన వ్యక్తులకి ఖచ్చితంగా కఠినంగా శిక్ష విధించాలి. అట్లాగే ఇంకొకటి ఏంటి అంటే, ఇమీడియట్గా ఒక అఫెన్స్ జరిగిన తర్వాతనే ఇన్వెస్టిగేషన్ ప్రొసీడింగ్స్ కనుక త్వరితగతిన కనుక పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇన్వెస్టిగేషన్ ప్రొసీజర్ ప్రాపర్గా కనుక ఎవిడెన్స్ కనుక కలెక్ట్ చేసి కోర్టు ముందర కనుక ప్రొడ్యూస్ చేసినట్టయితే ఖచ్చితంగా ఎంతటి నేరస్తుడు కానీ ఎంతటి పలుకుబడిన కలిగిన వ్యక్తులు కానీ ప్రాపర్ ఎవిడెన్స్ కనుక కోర్టు ముందర కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా అతనికి శిక్ష పడే అవకాశం ఉంది. సుప్రీంకోర్టు కూడా చాలాసార్లు చాలా కేసులలో ఏంటి అంటే, అఫెన్స్ జరిగిన వెంటనే ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ కనుక చేసి ఎవిడెన్స్ కనుక కలెక్ట్ చేసినట్టయితే, లేకపోతే ఫోరెన్సిక్ అథారిటీ కానీ ఫింగర్ ప్రింట్ ఎక్స్పర్ట్స్ కానీ ఎవిడెన్స్ కలెక్ట్ చేసిన క్రమంలో ఏంటి అంటే ఎవిడెన్స్ ప్రాపర్గా ఎలిసిడేట్ అవుతుంది, ఆ ప్రాపర్గా కోర్టు ముందర పెట్టడం జరుగుతుంది. ఈ రకంగా శిక్ష పడే అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని సుప్రీంకోర్టు చాలా కేసులలో చెప్పడం జరుగుతుంది. మోమితా కేసుకు సంబంధించి కూడా ఇన్వెస్టిగేషన్ ప్రాపర్గా కనుక కండక్ట్ చేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసినట్టయితే ఏ ఖచ్చితంగా నేరస్తుడికి శిక్ష పడే అవకాశం ఉంది.
ఓకే మేడం. మేడం, ఓవరాల్గా లాస్ట్ అండ్ ఫైనల్లీ యావత్ ప్రజలకి ఈ కొత్తగా రాబోతున్నటువంటి ఆర్ఓఆర్ బిల్ గురించి ఫైనల్లీ ఏమైనా చెప్పి ముగించాలనుకుంటున్నారా? ఫైనల్ వన్ ఇంకా.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న government R O R twenty twenty four బిల్లుని ప్రజల్లోకే పంపించడం జరిగింది. దీని మీద మేధావులు కావచ్చు, న్యాయ నిపుణులు కావచ్చు, చర్చా వేదికగా ప్రతి జిల్లాలో కలెక్టర్ కార్య కార్యాలయాల్లో ఈ చట్టం మీద చాలా వరకు డిబేట్స్ జరిగినాయి. దీంట్లో వచ్చిన ప్రతిపాదనలు ఏంటి అంటే, ఎంఆర్ఓ స్థాయిలోనే, తహసీల్దార్ స్థాయిలోనే ఈ భూ సమస్యలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం కావాలనే విజ్ఞప్తులు వెల్లువైనాయి. అట్లాగే దీనికి సంబంధించి ఏంటి అంటే మండల స్థాయిలోనే సమస్యను పరిష్కారం చేయాలనేది ఇంకో వెల్లువెత్తడం జరిగింది వీటికి సంబంధించి. అట్లాగే విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను కూడా పునరుద్ధరించాలని చేయడం జరిగింది. ల్యాండ్ సర్వే సర్వేలకు సంబంధించి కూడా ల్యాండ్ రికార్డు పరంగా కూడా ఈ అభ్యర్థనలు వెల్లువెత్తడం జరిగింది. ఈ ఆర్ఓఆర్ బిల్ ఏదైతే ఉందో ప్రజలకు సంబంధించి ఏంటంటే ప్రజావేదికగా దీని మీద డిబేట్ చేయడం అనేది హర్షణీయం హర్షణీయం అని చెప్పొచ్చండి. దీంట్లో ఏంటి అంటే ముఖ్యంగా భూమి నిపు భూమికి సంబంధించి సర్వేలో న్యాయవాది న్యాయవాది నిపు ఒక ప్రత్యేక నిపుణుడిగా ఈ ఆర్ఓఆర్ బిల్లు ప్రతిపాదనలో తన తన వంతు తను కృషి చేసి ఈ బిల్లును తీసుకురావడం అనేది హర్షణీయం అండి.
యా ఓకే యాక్చువల్లీ ఇంకో క్వశ్చన్ మేడం, సాదాబై నామా గురించి కొత్త బిల్ అనేది ఏం చెప్తా ఉంది?
ట్వంటీ ట్వంటీ ఆర్ఓఆర్ యాక్ట్లో సాదా బైనామాకి సంబంధించి ప్రతిపాదన వచ్చింది, కానీ ఎక్కడా కూడా చట్టంలో సాదా బైనామాని మ్యూస్ మ్యూటేషన్ ద్వారా కావచ్చు, రిజిస్ట్రేషన్ ద్వారా కావచ్చు అమలు పరచాలన్న ప్రావిజన్ లేదండి. కాకపోతే కొత్త బిల్లులో ఏంటంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ ఈ ఆర్ఓఆర్ బిల్లులో సాదా బైనామా ప్రక్రియ గురించి, మ్యూటేషన్ గురించి కూడా, మ్యూటేషన్ కావచ్చు, రిజిస్ట్రేషన్ గురించి కావచ్చు ప్రావిజన్ ఉంది, దీంట్లో చెప్పబడి ఉన్నది.
ఓకే, యాక్చువల్లీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఇప్పుడు రాబోతున్నటువంటి కొత్త బిల్లుకు అనుగుణంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది ఏమైనా చేంజ్ అవ్వబోతుందా? అసలు ఎలా ఉండబోతుంది చెప్పండి.
రిజిస్ట్రేషన్ వ్యవస్థకు సంబంధించి అగ్రికల్చరల్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో తహసీల్దార్ గారి ఆధ్వర్యంలోనే రిజిస్ట్రేషన్ కావచ్చు, మ్యూటేషన్ ప్రొసీజర్ కావచ్చు వారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. అలాగే నాన్ అగ్రికల్చరల్ ల్యాండ్స్కు సంబంధించి సబ్ రిజిస్ట్రార్ ఆధ్వర్యంలోనే రిజిస్ట్రేషన్ ప్రొసీజర్ జరుగుతుంది. ఇక్కడ ఏంటి అంటే కొత్త బిల్లుకు సంబంధించి రిజిస్ట్రేషన్ని తహసీల్దార్ కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు ఆపే అధికారం లేకున్నప్పటికీ రిజిస్ట్రేషన్ కనుక ఎవరైనా ఫ్రాడ్యులెంట్ రిజిస్ట్రేషన్ కనుక చేసిన క్రమంలో ఎంఆర్ఓ గారికి సరైన కారణాలతోటి మ్యుటేషన్ని నిలిపివేసే అవకాశం ప్రావిజన్ అనేది కొత్త బిల్లో కలిగి ఉంది. ఆ నిలిపివేసే క్రమంలో ఏంటంటే పదిహేను రోజుల వ్యవస్థ వ్యవధి అనేది పదిహేను రోజుల నెల రోజుల అనేది టైం పీరియడ్ అనేది రూల్స్ ద్వారా మెన్షన్ చేయబోయే వెసులుబాటు కలిగి ఉండే అవకాశం ఈ కొత్త బిల్లులో ఉన్నది.
ఓకే మేడం, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V news. Until then bye, take care.